హాయ్ అండి, అందరికీ నమస్తే. కొత్త సంవత్సరం కొత్త మామిడికాయలతో సో ఈ విధంగా చిన్న ముక్కలు పెట్టి కొత్త ఆవకాయ పెట్టానండి. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆవకాయ పచ్చడి ఒక నెల రోజులు ఉండేలాగా నేను ఇంట్లోకి పెట్టుకున్నాను. సో మరి ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్తానండి. వీడియో అనేది చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. సో కొత్త ఆవకాయకి కావాల్సింది ముందు మనము ఆవు పిండి అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ కప్పుతో నేను ఒక కప్పు దాకా ఆవాలు తీసుకున్నాను. ఒక స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా దోరగా అయిన తర్వాత స్టవ్ కట్టేయండి. ఈ లోపు ఆవాలు అనేవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజే కోసి తెచ్చిన మామిడికాయలండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. అబ్బా, ఈ మామిడికాయలు చూడగానే నాకు మామిడికాయ పచ్చడి పెట్టాలన్న ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. అందుకుని ఒక 5 మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో బాగా తుడుచుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. సో టెంక ఉంటుంది కదా, అంటే జీడి ఉంటుంది కదండి, అది తీసేయండి. సో జీడి తీసేసి ఈ విధంగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ముక్కలు కట్ చేసేసుకొని మీరు పక్కన పెట్టుకోవాలి. ఆవు పిండి తయారు చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్ కూడా తడి లేకుండా చూసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే పచ్చడి కలుపుకుంటున్నామో ఆ గిన్నె కూడా శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడిచిన తర్వాత ఒక గిన్నెలోకి ఆవకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు మనము ఆవకాయ కలుపుకుందామండి. ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను కదండి, ఆ కప్పుతో నేను ఒక అరకప్పు దాకా ఆవు పిండి వేసుకుంటున్నాను. సో అదే కప్పుతో నేను 1.5 దాకా కారం వేసుకుంటున్నాను. 1.5 కప్పు దాకా కారం వేస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఆ తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి. రాళ్ళు ఉప్పు మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఉప్పు అనేది నేను ఒక అరకప్పు దాకా వేసానండి. ఆ తర్వాత ఒక స్పూను మెంతులు వేసాను. ఆ తర్వాత వెల్లుల్లి ఒక గుప్పుడు దాకా వేసానండి. ఆ తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలకి ఈ విధంగా కారం, ఉప్పు, అలాగే ఆవపిండి ఇవన్నీ కూడా చక్కగా ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా పట్టించిన తర్వాత వేరుశనగ నూనె వేసుకోవాలండి. సో వేరుశనగ నూనెతోనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గాను నూనె అయితే ఇంకా రుచిగా ఉంటుంది. సో దాదాపు మీరు పచ్చళ్ళు ఏమైనా అప్పటికప్పుడు పెట్టుకోవాలనుకుంటే సో వేరుశనక్కాయ నూనె అంటే పల్లీల నూనె కానీ సో నువ్వుల నూనె కానీ వాడండి. అర కేజీ నూనె దాకా వేసానండి. ఆ తర్వాత నేను మూత పెట్టేసి ఒక రోజంతా ఉంచేసాను. ఆ తర్వాత చూడండి, నూనె అంతా ఈ విధంగా చక్కగా పైకి తేలాలి. మీకు పచ్చడి నిల్వ ఉండాలంటే ఆయిల్ అనేది పైకి తేలాలండి, లేకపోతే బూజులాగా కట్టేస్తుంది. వాటర్ అనేది అస్సలు తగలకూడదు.
సో ఇది రెండో రోజు అండి. ఈ పచ్చడి నేను అంటే ఒక రోజు మొత్తం కూడా కలిపేసి పెట్టాను కదా, ఇంకా రెండో రోజు చూస్తే ఈ విధంగా పచ్చడి ఊరిపోయి ఉందన్నమాట. సో చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది, చాలా చూస్తూనే టెంప్టింగ్గా ఉంది కదా. సో నేను ఏం చేశాను తెలుసా, ఇప్పుడు వేడి వేడి అన్నం వండేసుకున్నానండి కుక్కర్లో. వండిన తర్వాత ఈ విధంగా ఆవకాయ పచ్చడి వేసుకొని పిల్లలు నేను అందరం తిన్నామండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కుదిరింది. ఈ పచ్చడి దాదాపు ఒక నెల రోజుల దాకా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.